మారంపూడి కిషోర్ కుమార్,
కిషోర్ కుమార్ గారు ఏ బ్రాండ్ కొన్నారండి వైన్స్లో?
మ్యాన్సన్ హౌస్ అండి.
మ్యాన్షన్ హౌస్, బాలయ్య బండ, జై బాలయ్య.
జై బాలయ్య.
ఏంటంటే ఎట్లా ఉంది గతం మద్యం పాలసీకి ఇప్పుడున్న మద్యం పాలసీకి ఏంటి తేడా? అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వైన్స్కి, చంద్రబాబు గవర్నమెంట్లో వైన్స్కి ఏంటి తేడా?
నక్కకే నాగలోకన అంత తేడా ఉందండి.
అంటే ఏ విధంగా అండి?
ఎందుకంటే ఇక్కడికి వచ్చి పడుగావులు పడి ఆడే ఇష్టం వచ్చిన మందు దొంగ బ్రాండ్లు అయ్యో జే బ్రాండ్లు తీసుకొచ్చి మాకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్ని మద్యం అన్ని విధాలా మాకు నచ్చిన బ్రాండ్ దొరుకుతుంది, ఏది కావాలంటే అది దొరుకుతుంది. వచ్చి క్యూలో నుంచోవాల్సిన పని లేదు. పక్కన రావటం, తీసుకోవటం, వెళ్ళటం, తాగటం, ఇంటికి వెళ్ళటం.
అంటే క్వాలిటీ పరంగా ఎలా ఉందండి మందు?
క్వాలిటీ నెంబర్ 1 ఉందండి, బాగుంటుంది.
గతంలో ఎట్లా ఉండేది?
అది ఒక కోడ తాగితే రెండో రోజు కూడా ఒళ్ళు నొప్పులు లెగిసే పరిస్థితి లేదు, ఆ విధంగా ఉండేది.
క్వాలిటీ కూడా మారింది అంటారు.
మారింది,
బ్రాండ్స్ అండి గతంలో ఇప్పుడు మనం మీకు కావాల్సిన బ్రాండ్లు ఇక్కడ దొరుకుతున్నాయా?
దొరుకుతున్నాయండి.
గతంలో దొరికేవా మరి?
లేదండి, అప్పుడు ఏంటంటే భూమి భూమి ఆడ దేవసం ఆడ దేనం అవన్నీ తీసుకొచ్చారు. ఇప్పుడు మాకు కావాల్సిన మందు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది.
ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది. గతంలో దొరికేవి కాదు.
కాదు,
టైమింగ్స్ అండి, వీళ్ళు షాపు ఎన్నింటికి మూసేయాలంటే అన్నింటికి మూస్తున్నారా, ఇంకా లేట్గా మూస్తున్నారా?
కరెక్ట్గా time to time Chandrababu government అనే time to time.
Time to టైమే ఉంటుంది. ఈ లోపల ఎక్స్ట్రా తీసుకున్నారా క్వార్టర్ మీద రేట్ మీద ఎంఆర్పి?
క్వార్టర్ మీద 10 రూపాయలు పెంచి తీసుకుంటున్నారు,
అంటే అది ఇప్పుడు ప్రజెంట్ అది పెంచారులేండి. ఆ 10 రూపాయల కంటే ఇంకెక్కువ తీసుకుంటున్నారా?
తీసుకోవట్లా. ఆ 10 రూపాయలు కూడా తీసుకోవటం అంటే జగన్ గారు పూడ్చిన అప్పులు తీర్చడానికి పెంచితే తప్పులేదు, మామూలుగా ధర్మం అయితే. అది జగన్ గారు చేసిన బొక్కకి ఇది 10 రూపాయలు పెంచుతాం అంటే ధర్మమే.
అంటే ఇప్పుడు మందుబాబులు కావచ్చు, మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఓకేనా? ఇప్పుడున్న విధానాలపైన ఇంక ఓకేనా? ఇంకేం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
దీనికంటే కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, ఆ మద్యం క్వాలిటీ లేదని. మెరుగైన కొంచెం క్వాలిటీ ఇస్తే ప్రజలు కల్తీ మద్యం తాగి చచ్చిపోకుండా మళ్ళీ వాళ్ళకి ఫైనాన్స్ ఎక్స్గ్రే వేయకుండా సరిపోతుంది. కొంచెం క్వాలిటీ బాగుందనుకోండి అంతా ఫ్రీగా ఉంటాం, జబ్బులు బొబ్బులు రాకుండా హాస్పిటల్ ఖర్చు లేకుండా మా అలాంటి మధ్యతరగతి వాళ్ళకి అది చాలా ఉత్తమమైన మందు.
గతంలో ఏ ఏ బ్రాండ్లు దొరికేవండి అప్పుడు?
అప్పుడు భూమి భూమం ఆడు దేవసం ఆడు దినం ఆడు శార్థం అవన్నీ తీసుకొచ్చి పెట్టాడు. అవన్నీ ఇప్పుడు ఆ భూమి భూములు ఎక్కడ మాకు దొరుకుతున్నాయి? నెంబర్ 1 క్వాలిటీ మందు బ్రాండ్స్ మొత్తం పాత బ్రాండ్లు ఫస్ట్ నుంచి ఉన్న బ్రాండ్లు మొత్తం దొరుకుతున్నాయి.
ఇప్పుడు ఏ ఏ బ్రాండ్లు దొరుకుతున్నాయండి? గతంలో ఈ బ్రాండ్లు ఏం లేవా అప్పుడు జగన్ గవర్నమెంట్లో?
అప్పుడు ఏం లేవండి, అది 7 hours 7 hills జే బ్రాండ్లు అన్నీగా. ఇప్పుడు ఈ బ్రాండ్లు అప్పుడు ఆ పేర్లు అంటే మేము అప్పుడు కొనాలంటే 120 ఉందా, 200 ఉందా, 300 ఉందా అని అడగతామే తప్ప అమౌంట్ అడిగేవాళ్ళం కానీ పలానా బ్రాండ్ అని చెప్పేవాళ్ళం కాదు.
పేరు చెప్పడానికి ఒక పేరు. మళ్ళీ ఇంకోటి అనేవారు, ఒక రోజు దొరికిన బ్రాండ్ ఇంకో రోజు ఉండేది కాదు, రోజు రోజుకి మారిపోయింది అనేవారు. నిజమేనండి అది?
నిజం అది.
ఓకే.
అప్పుడు కరెక్టే. ఇప్పుడు మనకి మాకు అన్ని విధాలా ఇక్కడికి వచ్చి లైన్లో నుంచునే పని లేదు, రావటం, తీసుకోవటం, వెళ్ళటం, తాగటం, ఫుల్ హ్యాపీ.
వైన్స్లో పరిస్థితి ఏంటి? గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఒకే మాట చెబుతా, లోగడ మీద ఇప్పుడు జనాలకు అనుకూలమైన పరిస్థితిలో ఉన్నారు. లోగడ మీద ఇప్పుడు అనుకూలమైన పరిస్థితికి ఎవరికి ఏ మందు కావాలి దొరుకుతుంది, చక్కగా హ్యాపీ.
గతంలో దొరికేది కాదండి.
అదే మాకు వాళ్ళ పేరు ఎత్తితేనే వాంతి వస్తుంది, అది మటి గారి.
అప్పుడు ఏంటి అసలు లోపం ఏంటి గతంలో అసలు ఏం జరిగింది?
ఆడమ్మ ఏ మందు ఇస్తాడో తెలియదు. ఏ మందు ఒక రోజు ముందు ఇస్తే ఒక రోజు ఉండదు. చెత్త మందు అంతా అమ్మేవాళ్ళు, వాంతి వచ్చే మందు అమ్మేవాళ్ళు. ఇవాళ పద్ధతిగా అంతా బాగానే ఉంది. ఎందుకంటే ఎందుకు ఇప్పుడు చిన్నపాటి అనుకూలమైన అందరికీ చక్కగా మందు దొరుకుతుంది. ఉన్నవాళ్ళు తీసుకెళ్తున్నారు, అంత అది వేరేక సన్న.
అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయని మనకు కావాల్సిన మందు మనం తాగొచ్చు ఇప్పుడు.
ఇప్పుడు ఉన్నవాడు అందరికీ
ఆగనా, మీకు చెప్తే మిమ్మల్ని అడుగుతాను.
మామూలుగా ఇప్పుడు ఎవరికి ఏది కావాలో అది దొరుకుతుంది సారు.
మిమ్మల్ని అడుగుతా అండి, చెప్పండి. దొరుకుతుంది.
సన్నపాటి లేకపోతే మట్టికి ఏది కావాలో అది శుభ్రంగా దొరుకుతుంది. హ్యాపీ, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
ఇంతవరకు అంటే కళ్ళమ్మ నీళ్ళు తప్ప, ఒంట్లో చెమట కాల్చుకోవటం తప్ప, బాధపడుతుంది తప్ప అంత దాంట్లో దరిద్రం ఏమీ లేదు. ఇవాళ అంతా ఫ్రీగా ఉంది అంతే.
ఫ్రీగా ఉంది.
ఫ్రీగా
టైంకి దొరుకుతుందని ఎక్కువ రేట్ ఏమి తీసుకున్నారు వీళ్ళు ఎంఆర్పి.
ఎక్కువ ఏమీ లేదు, పద్ధతిగానే వెళ్తాను, ఏమి లేదు, మామూలుగా ఉంది.
ఓ.